అందరూ చూసుంటారు. మా తోటి ఎంపీలు అందరూ కూడా నలుగురు మరి బీజేపీలోకి వెళ్ళటం. ఎందుకంటే రాజకీయాల్లో గెలిపోవటం సహజం, అందరూ ఒకే ఏకదాటిగా చేయరు.
ఆయన పార్టీ అధ్యక్షుడు, నేను బీజేపీ అధ్యక్షుడు. ఈయన తెలుగుదేశం అధ్యక్షుడు, నేనేమో బీజేపీ అధ్యక్షుడు.
అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా, అలాగే 5 సార్లు అయినా సీఎంగా కూడా చేసిన
అది కొంచెం మీరు మైండ్ ఉంచుకోవాలి మీరు.
ఘనత ఆయనకుంది. పార్టీ అధికారాలు ఉన్నా లేకపోయినా కేడర్ని ఆయన ఇది చేసే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ ఉంది ఈ రోజున.
అదే ఆయన టీడీపీకి, నేను బీజేపీకి అని చెప్పే కదా.
ఎందుకంటే మొన్న ఎలక్షన్లో చూశారు, సీట్లు తగ్గొచ్చు కానీ పార్టీ పర్సెంట్ ఓటింగ్ రావటం జరిగింది. ఎందుకంటే ఈ రోజున ఎవరైనా ఇలా పార్టీలు మారిన వాళ్ళు ఉంటే అది అందరికీ తెలుస్తుంది. అవకాశ రాజకీయాలు అంటారు దీన్ని. అధికారంలో ఉంటే ఒకలాగా, లేకపోతే ఒకలాగా చేసేది అవకాశ రాజకీయాలు. ఇప్పుడు ఇక్కడున్న మేము ఐదుగురం కూడా, ఎందుకంటే నాకు కూడా ఫోన్లు చేశారు, అందరూ కూడా ప్రెస్ చేశారు, ప్రెస్లో చెప్పడం జరిగింది. మేము ఒక నిబద్ధతతో తెలుగుదేశం పార్టీ పట్ల అంకిత భావంతో పార్టీ కట్టుబడి పనిచేసే వాళ్ళమే తప్ప అలా పార్టీ అవకాశవాద రాజకీయాలు మా దగ్గర లేవు. తప్పకుండా దీన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే కష్టకాలంలో ఎవరైతే వెనకుండి పార్టీని నడిపిస్తారో, నాయకుడికి వెనకాలండి ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళు నిజమైన నాయకులు. కానీ అవకాశం వచ్చినప్పుడు ఒకలాగా, అవకాశం లేకపోతే ఒకలాగా చెప్తే అది రాజకీయాలు అనిపించుకోవు. ఈ రోజుల్లో ఎథిక్స్ అనేవి రాజకీయాల్లో ఉండాలని మేమందరం అనుకుంటాం. మేమందరం కూడా, ఎందుకంటే పార్టీకి కేడర్ చాలా ఎక్కువ ఉంది, అందరూ కూడా కష్టపడి పనిచేసేవాళ్ళే చంద్రబాబు నాయుడు గారు వెనకాలండి. వాళ్ళందరూ కూడా మేము చెప్పదలసింది ఒకటే, పార్టీ ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ కేడర్ పట్ల ఎప్పుడూ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నా, ఆయన అధికారంలో ఉన్నా కూడా ఎప్పుడు కూడా కేడర్ కోసం ఆలోచించే నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున మేమందరం కూడా ఆయన వెనకాలండి కేడర్ కానీ రాబో రోజుల్లో ఇంకా బలోపేతం చేస్తాం. మేమందరం సమీక్షించుకుంటాం ఎందుకు ఇలా జరిగిందనేది ఇప్పుడు మేము చేయడం జరుగుతుంది. ఏమైనా దీన్ని ఈ రోజు జరిగిందని మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాం.
ఓకే, చలో.